అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బోడుప్పల్లో ఉంటున్న శ్రీ మాతా నిమిషాంబిక ఆలయానికి వచ్చేసాను. మరి నిమిషాంబిక ఆలయం యొక్క గొప్పతనం ఏంటి అని అంటే, ఇక్కడకు వచ్చి దర్శనం చేసుకోవడమే కాకుండా మీ మనసులో ఉన్న కోరికను తెలియజేసినట్లయితే 21 నిమిషాలలో కానీ లేదా 21 రోజులలో కానీ మీ మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని ఇక్కడ జనాలందరూ కూడా మనకి చెప్పడం జరుగుతుందన్నమాట. చాలా మందికి కోరికలు నెరవేరినాయి. అలా నెరవేరిన వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారికి ముడుపునిచ్చుకోవడము, లేదు అంటే గనక ముడి బియ్యము, సారె లాంటివి ఉంటాయి కదా, అలాంటివి సమర్పించుకోవడం అనేది చేస్తూ ఉంటారు. అలా కోరిక నెరవేరని వాళ్ళు గుడి చుట్టూరా 108 ప్రదక్షిణాలు కూడా చేస్తూ ఉంటారండి. సో మరి ఈ రోజు మనము బోడుప్పల్లో ఉంటున్న శ్రీ మాతా నిమిషాంబిక దేవాలయానికి విచ్చేసాం కాబట్టి మరి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాము. ఇప్పుడు మనం తెల్లవారుజామునే వచ్చాము. ఇక్కడ మార్నింగ్ నుంచి చాలా మంది జనాలు ఆల్రెడీ ప్రదక్షిణలు స్టార్ట్ చేసేసారు. మార్నింగ్ 7ంటికి హారతి కూడా ఇస్తారంట అమ్మవారికి. సో ఆ హారతి గురించి వెయిట్ చేస్తున్నాను. అండ్ లోపలికి ఆడవాళ్ళు ఎవరు వెళ్ళినా కూడా సాంప్రదాయ పద్ధతిలో వెళ్ళాలి. అలాగే జడని అల్లుకొని వెళ్ళడం అనేది జరుగుతుంది. అలా కాకుండా విరబోసుకొని వెళ్తాను, ఉత్త బ్యాండ్ పెట్టుకొని వెళ్తాను అంటే మాత్రం ఖచ్చితంగా అలౌడ్ కాదు. అందుకని నేను కూడా జడ వేసేసుకున్నాను. మరి ఇప్పుడు అమ్మవారి హారతి ఇవ్వడం మొదలవుతుంది 7ంటికి షార్ప్గా. మనం లోపలికి వెళ్ళి ఆ హారతిని కూడా దర్శనం చేసుకుందాము. పదండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇక్కడ చాలా మంది ప్రదక్షిణాలు చేస్తున్నారు. వీళ్ళందరూ అనుకున్న కోరికలన్నీ నెరవేరితే ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళని కూడా అడుగుదాము. ముందైతే లోపలికి ఎంటర్ అవుదాం. నిమిషాంబిక ఆలయంలో నిమిషాంబికా దేవితో పాటు ఇక్కడ మనకి ఎంతో మంది దేవుళ్ళు కూడా ఉంటారు. మొట్టమొదటిగా మనం ఏ ఆలయానికి వచ్చినా మనకి కనిపించే దేవుడు ఎవరు? ఆ వినాయకుడు. సో ఆ వినాయకుడు ఇక్కడ మొట్టమొదటిగా మనకి ఉన్నారనమాట. ఆవిడ దర్శనం చేసుకున్న తర్వాత అలా ప్రదక్షిణం చేస్తున్నప్పుడు మనకి వినాయకుడు కనిపిస్తారు.
ఓం గం గణపతి నమః. వినాయకుడితో పాటు ఇంకా అలా చూస్తూ ఉంటే చాలా మంది దేవుళ్ళు కూడా దర్శనం ఇస్తూ ఉంటారు. అండ్ మీకు ఇంకొక విషయం చూపించిన, ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, సో శ్రీ మాతా నిమిషాంబికా దేవాలయం బోడుప్పల్ హైదరాబాద్ అని ఇక్కడ ఇన్స్టాగ్రామ్ కూడా అనమాట. ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు అమ్మవారిని ఫాలో అవ్వచ్చు, నిమిషాంబికా మాతా బోడుప్పల్ ఫాలో ఇన్స్టాగ్రామ్. సో మీరు కావాలనుకుంటే you can follow. So అలాగా మనకి వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత వెంటనే చూసారు కదా, రాముడు, సీత, లక్ష్మణుడు. మనకి ఇలాగా ఈ రాముడు, సీత, లక్ష్మణుడు ఉండడం అనేది చాలా రేర్ దేవాలయాల్లో ఉంటారనమాట. మనకి నిమిషాంబికా దేవాలయంలో కూడా ఇక్కడ వీళ్ళు ఉన్నారు, దర్శనం చేసుకోవచ్చు. అలాగే కాకుండా ఇక్కడ ఈ దేవాలయాన్ని కొంచెం పెద్దగా డెవలప్ చేద్దాం, అంటే రెనోవేట్ చేద్దాము అని వచ్చే భక్తులకు అసలు సరిపోవట్లేదు కాబట్టి ఇక్కడ వాళ్ళు కూడా రాశారు. ఇక్కడికి విచ్చేసే వాళ్ళందరికీ కూడా కావాలంటే మీరు కానుకలు కానీ డబ్బు రూపంలో కానీ ఏదైనా సమర్పిస్తే ఇది రెనోవేట్ చేయడానికి పనికొస్తుంది అని అన్నట్టుగా రాశారు. ఒకవేళ వచ్చిన వాళ్ళు మీ ఇష్టానికి తగ్గట్టుగా ఏదైనా కూడా ఇవ్వచ్చు. అంతేకాకుండా సాయిబాబా, దత్తాత్రేయ స్వామి వారు కూడా ఇక్కడ మనకి దర్శనం ఇస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి వారు కూడా ఇక్కడే ఉన్నారు. అలాగే మనం కొంచెం పక్కకి వెళ్తే శివుడు, అంటే మనం ఒక నిమిషాంబికాదేవిని దర్శనం చేసుకోవడానికి వస్తే నిమిషాంబికాదేవితో పాటు సమస్త దేవుళ్ళు దేవతలు కూడా అందరూ ఇక్కడ మనకి దర్శనం ఇస్తారనమాట. సో ఇక్కడ మీరు చూసినట్లయితే శివుడికి అభిషేకం కూడా చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఆ శివుడితో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారు. వాటితో పాటు ఆంజనేయ స్వామి. శ్రీ హనుమాన్ జై హనుమాన్ జై జై హనుమాన్. ఇలా మనకి ఒక్క నిమిషాంబికా దేవితో పాటు సమస్త దేవుళ్ళు దేవతలు అందరూ కూడా మనకి ఇక్కడ దర్శనం ఇచ్చేస్తారనమాట. ఇప్పుడు మనకి నిమిషాంబికా దేవికి హారతి ఇచ్చే టైం అయింది. అంటే మొట్టమొదటి హారతి 7:30కి స్టార్ట్ చేస్తారంట. సో మనం ఆ హారతి గురించి వెయిట్ చేస్తున్నాము. ఈ లోపే చూసారు కదా ఎంతమంది భక్తులు విచ్చేసారో, వాళ్ళందరూ ప్రదక్షిణాలు చేస్తున్నారో. అలాగే 7:30 హారతి కోసం వెయిట్ చేస్తున్నారనమాట. వీళ్ళందరికీ చిన్న పూజ లాంటిది చేసి అమ్మవారికి హారతి కూడా అందిస్తారు.
మార్నింగ్ ఇంత రష్ ఉందంటే ఇక మెల్లిమెల్లిగా టైం అవుతున్న కొద్దీ నాకు తెలిసి మన ఊపిరి కూడా ఆడనంత రష్ పెరిగిపోతుందండి. ఎందుకంటే అమ్మవారు కోరిన కోరికలు తీర్చే దైవంగా ఇక్కడ అందరూ భావిస్తూ ఉంటారు. మనం వీళ్ళని కూడా అడుగుదాము, ఎన్ని ఏళ్ల నుంచి వస్తున్నారు ఈ దేవాలయానికి, ఏంటి అనేది తెలుసుకుందాం పదండి.
మేము సెర్పు ఎంప్లాయీస్మి ఇక్కడికి ట్రైనింగ్ శిక్షణ నిమిత్తం వచ్చాము కరీంనగర్ నుండి. నిమిషం అంటే నిమిషంలో కోరిక నెరవేరుస్తుంది అంటే ఇదేదో సైంటిఫికల్లీ టెంపుల్ లాగా అనిపించి మేము అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చాము. అమ్మవారిని వేడుకున్నాం మేము. అంటే మనసులో ఒక కోరిక నెరవేర్చుకొని వాళ్ళ అక్కడ గుళ్ళో ఉన్న నిబంధనల ప్రకారము 16 ప్రదక్షిణలు చేశాము. సో లక్కీగా అమ్మవారి దయ, ఖచ్చితంగా అమ్మవారి దయ ఉంటేనే మనందరం బాగున్నాం, ఖచ్చితంగా ఉంటుందనే నమ్మకం విశ్వాసంతో మేము వెళ్తున్నాం. ఖచ్చితంగా మళ్ళీ వచ్చి 108 ప్రదక్షిణలు చేస్తామని అమ్మవారి ఆశీస్సులు మా అందు మనందరి అందు ఖచ్చితంగా ఉండాలని, మన దేశ సౌభాగ్యానికి అమ్మే భరతమాత అంటాం కాబట్టి మన మాత ఎప్పటికీ మనల్ని చల్లగానే చూస్తుంది.
మేము 2008 నుండి వస్తున్నామండి. 2008 అంటే అప్పుడు గుడి స్టార్ట్ అయింది. అంతకుముందు ఒక అయ్యగారు ఉండే. 2014లో చంద్రశేఖర్ శర్మ గారు వచ్చారు. వచ్చిన తర్వాత గుడి దినదినం దినదినం ప్రవర్తమై అప్పుడు 5గురు వచ్చారు. ఇప్పుడు రోజుకు 50,000 మంది వస్తున్నారు. రోజుకు 50,000 మంది ప్రదక్షిణాలు చేస్తున్నారు. అంటే ఫస్ట్ సారి వచ్చినప్పుడు 16 ప్రదక్షిణాలు చేస్తారు. మరుసటి సారి వాళ్ళ కోరిక తిరిగిన తర్వాత 21 రోజులలో నేను ఈ 2008 అంటే 2014లో అయ్యగారు వచ్చిన తర్వాత 2015 నుండి ప్రదక్షిణాలు స్టార్ట్ అయినాక నేను కనీసం కోరికలు తీరిన వాళ్ళను రోజుకు ఒక 2,000 మందిని చూస్తా. రోజుకు 2,000 మందిని 108 ప్రదక్షిణాలు చేస్తున్నారంటే వాళ్ళ కోరికలు తీరినట్టే. కాబట్టి అమ్మవారి మహత్యం ఉంది. అమ్మవారికి గుడి కూడా ఎక్స్టెన్షన్ అవుతుంది. దాతలు అందరు సహాయం చేస్తే ఇంకా గుడి చాలా డెవలప్ అయింది. మనం అమ్మవారికి చాలా రుణపడి ఉండాలి. అందరి కోరికలు తీరుతున్నాయి. అంటే రోజుకి 20,000 మంది, రోజుకు 2,000 మంది అయితే 108 ప్రదక్షిణాలు చేస్తారు. అంటే 108 ప్రదక్షిణాలు ఎప్పుడు చేస్తారంటే వాళ్ళ కోరిక తీరిన తర్వాతనే చేస్తారు. అంటే ప్రతిరోజు 2,000 మంది కోరికలు తీరుతున్నాయి.
అమ్మవారు ప్రతిరోజు 2000 మంది కోరికలు తీరుస్తున్నారనమాట.
అమ్మవారు తీరుస్తున్నారు.
ఓకే.
అంటే 2,000 మంది రోజు 108 ప్రదక్షిణాలు చేస్తున్నారంటే వాళ్ళ కోరిక తీరితేనే చేస్తారు కదా. ఎవరి కోరిక ఎవరు చెప్పరు. 16 ప్రదక్షిణాలు చేసిన వాళ్ళను చూస్తాం, వాళ్ళే 108 ప్రదక్షిణాలు చేసినప్పుడు వచ్చి చెప్పిన వాళ్ళను చాలా మందిని చూసాం. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అమ్మ.
చూసారు కదా, నేను కూడా ప్రదక్షిణాలు చేసేసాను.
భవ. తల్లికి నమస్కారం చేయాలి.
అండ్ ఇప్పుడు లైన్లో నుంచుంటున్నాను అమ్మవారి దర్శనం చేసుకోవడానికి.
ఎందుకు తల్లికి నమస్కారం చేయాలి?
సో లైన్లో నుంచుంటాను,
దాని వచ్చే విధానాన్ని రంగరంగ కుమారస్వామి రోజు ఉదయం 6 గంటలకు దేవాలయము తీయడం జరుగుతుంది.
నేను కూడా లైన్లో నుంచున్నానండి దర్శనం చేసుకోవడానికి. చూసారు కదా ఎంత రష్ ఉన్నారు.
7:30కు అర్చనలు ప్రారంభమవుతాయి. ఎందుకంటే దేవుళ్ళన్నిటికీ మంత్రాలతో ఛార్జింగ్ చేసిన తర్వాత మనకు అర్చనలు ఉంటాయి. మంగళవారము, శుక్రవారము, తర్వాత విశేష రోజుల్లో 7:30 వరకు అమ్మవారిని చూడనివ్వం. ఎందుకంటే అభిషేకము, అలంకరణ అన్నీ ఉంటాయి. ఇది గ్రహించండి. అధికంగా భక్తులుంటే 9 గంటలకు ప్రదక్షిణాలు మానివేస్తున్నాము ఈ రోజుల్లో. ముందు ముందు ఆ ఇబ్బంది లేకుండా ఆలయాన్ని పెద్దగా చేస్తా ఉన్నాం. అమ్మవారు మనకు అనుగ్రహిస్తా ఉంది. శుభం విజయోస్తు. శుభేష్ బోల్ జగదంబ విశ్వపాలని మాతాకే.
జై.
అమ్మవారిని దర్శనం చేసుకున్నాం కదా, మరి అమ్మవారి మహత్యం ఏంటో ఇక్కడికి విచ్చేసిన భక్తుల మాటల్లోనే తెలుసుకుందాం, పదండి.
నమస్కారం అండి. నేను నెల నుంచి వస్తున్నాను ఈ నిమిషాంబికాదేవి గుడికి. అది కూడా నేను యూట్యూబ్లో చూసే వచ్చానండి. యూట్యూబ్లో చూసే వచ్చాను. నేను వచ్చినప్పుడు నాకు అంత ఏం తెలీదు. తర్వాత వేరే వాళ్ళు చెప్పారనమాట, ఇట్లా అమ్మవారి దగ్గర ఏం మొక్కినా జరుగుతుందని. తర్వాత అక్క వాళ్ళ బాబు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉండే, అతను గేమ్ ఆడి వెళ్ళిపోయిండు. ఆ వెళ్ళిపోయినప్పుడు అక్క చాలా బాధపడుతుండే. అమ్మవారికే చెప్పినాను, ఆ బాబు తిరిగి వస్తే మళ్ళీ నీకు మాల ఇస్తానమ్మా అని. అది నిన్న తీరిందండి, జరిగింది అది. ఆ బాబుని వెళ్ళి చూసి వచ్చాను, మాదాపూర్లో ఉంటాడు. ఆ బాబుని వెళ్ళి చూసి వచ్చి తర్వాత ఈరోజు ఉదయాన్నే వచ్చి అమ్మవారికి మాల ఇచ్చి దాన్ని నమస్కారం చేసుకొని కృతజ్ఞతలు తెలుపుకొని మళ్ళీ నేను బయలుదేరుతున్నా అండి ఇంటికి.
నాగారం నుంచి వస్తానండి. నేను రాబట్టి ఇప్పుడు 6 మంత్ అవుతుంది. నేను ఫస్ట్ స్టార్టింగ్ నాకు రోజు చెప్తే వచ్చేసినాను. వచ్చి ఇక్కడ ఫస్ట్ 16 ప్రదక్షిణలు చేసినాను. తర్వాత అనుకున్న కోరిక జరిగింది కాబట్టి మళ్ళీ వచ్చి 108 ప్రదక్షిణలు చేసినాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు శుక్రవారం ప్రతి ఫ్రైడే ఫ్రైడే, ట్యూస్డే ట్యూస్డే ఖచ్చితంగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని పోతాను. నాకు అనుకున్న కోరిక జరిగింది కాబట్టి ఖచ్చితంగా వస్తానండి.
Every
Tuesday and Friday 2 days ఖచ్చితంగా వస్తానండి.
ఫస్ట్ ప్రదక్షిణాలు అంటే 16 చేయాలి, 16 ప్రదక్షిణాలు చేయాలి. గజస్తంభం కాడ ఒక కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు చేయాలి. కోరిక నెరవేరినాక 108 వేసి ఒడి బియ్యం పోయాలి అమ్మవారికి. ఒడి బియ్యం పోసినాక అమ్మ నా కోరిక తీర్చు తల్లి అని అంటారు.
జై మాత, జై జై మాత. శ్రీ నిమిషాంబాదేవి ఆలయముకు ఈరోజు దర్శన నిమిత్తం వచ్చాము. చాలా అద్భుతంగా ఉంది. అమ్మవారి యొక్క మహిమానిత్యాలు చాలా ఉన్నాయని తెలుసుకున్నాము. తెలుసుకున్న వెంబడే కరీంనగర్ జిల్లా రామగుండం ఏరియా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఇంత పెద్ద ఆలయం ఇక్కడ ఉందనే విషయం ఈ మీడియా ద్వారానే అందరికీ తెలుస్తుంది. మీడియా వారికి మరియు ఈ ఆలయ నిర్మాణ దాతలకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. జై మాత, జై జై మాత.
నేను ఇది రావడం థర్డ్ ఫోర్త్ టైము. ఎప్పుడు వచ్చినా మంచి ఏమంటారు దర్శనం జరుగుతుంది, అన్నీ పాజిటివ్గా ఉంటుంది. అమ్మవారిని నమ్ముకున్న వారికి మాత్రం ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది. ఫస్ట్ కోరిక అనుకొని 16 ప్రదర్శనలు చేసినాక మన అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. మళ్ళీ మీరే వస్తారు, 108 చేసేందుకు ఖచ్చితంగా వస్తారు. నమ్ముకున్న వారికి మాత్రం చాలా బాగా చేస్తుంది నిమిషాంబికాదేవి.
సో మరి మీ కోరిక నెరవేరిందా?
నేను ఇప్పుడు చేస్తున్నాను, ఖచ్చితంగా నెరవేరుతుంది.
సూపర్.
నమ్మకం ఉండాలి, ఫస్ట్ నమ్మకం ఉండాలి.
నేను మొదటిసారిగా నిమిషాంబికా దేవి గుడికి వచ్చానండి. అమ్మవారిని చూడగానే నాకు అది ఎక్స్ప్రెస్ చేయలేని ఒక భావన కలిగింది. ఏమని చెప్పలేను, కానీ మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తుంది. అంత చక్కగా ఉంది. మళ్ళీ శుక్రవారం రావాలని నా ఆశ, కోరిక తీరుస్తుందని నేను నమ్ముకుంటున్నాను.
అమ్మవారిని చూస్తే తను మొత్తం ఇలా ఎదురుగుండా నిజంగా దర్శనమిచ్చినట్టే అనిపిస్తుంది. ఇప్పటికీ ఇది థర్డ్ టైం వచ్చాను నేను. మళ్ళీ మళ్ళీ అసలు రోజు ఈ గుడి దగ్గరనే ఉంటే ఎంత బాగుండేది అనే భావన కలుగుతుంది.
చూసారు కదా ఆ నిమిషాంబిక అమ్మవారిని. మరి మీ మనసులో కూడా ఏదైనా బలమైన కోరిక ఉంటే ఖచ్చితంగా ఈ ఆలయానికి విచ్చేసి మీ కోరికని తీర్చుకోండి. వచ్చినప్పుడు 16 ప్రదక్షిణలు కోరిక తీర్చిన తర్వాత వడిబియ్యము అలాగే 108 ప్రదక్షిణలు ఖచ్చితంగా చెయ్యాలి. అండ్ ఆ నిమిషాంబిక అమ్మవారు భక్తుల కోరిక తీర్చే కొంగు బంగారంగా నిలుస్తున్నారు కాబట్టి తప్పకుండా విచ్చేయండి, దర్శించుకోండి. మళ్ళీ వచ్చే దేవాలయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే.